ఇచ్చాడా? 5 ఏళ్లలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా? ప్రత్యేకంగా రాయలసీమకు నీళ్లుంటే రతనాలు పండించే రైతాంగం ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా మన యొక్క కర్నూల్ అన్ని ప్రాంతాల కంటే నీళ్లు లేకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంటు. మంత్రాలయం గాని, ఎమ్మిగనూరు గాని, డోన్ గాని, ఆదోని గాని ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా వెనుకబడి ఉన్నాయి. కనీసం నీళ్లు ఇవ్వాలని ఆలోచించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను రాయలసీమలోనే పుట్టాను, చిత్తూరులోనే పుట్టాను. 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క సాగునీటి కోసం. రాయలసీమకు 12,000 కోట్లు ఖర్చు పెట్టాను. నేను సవాల్ విసురుతూ నిన్నే వచ్చాడు, మేము సిద్ధమని. మా వాళ్ళు అంటున్నారు మేము సిద్ధం నిన్ను ఓడించడానికని. ఎంత దుర్మార్గుడంటే ఈ రోజే నేను ఒకటి చూశాను, ఒక ఫేక్ ఫెలో ఈ ముఖ్యమంత్రి, ఎందుకు పనికిరాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. బాబాయిని నేను అడుగుతున్నా ఇక్కడుండే వాళ్ళని, who killed బాబాయ్? Who killed బాబాయ్? Who killed బాబాయ్? ఏమమ్మా, who killed బాబాయ్? తమిళ who killed బాబాయ్? మీకు అందరికి అర్థమైపోయిందా? ఎవరిది గొడ్డలు అర్థమైందా? ఇక్కడొచ్చి చెప్తున్నాను నేను చంపేశానంట. అంటే ఎంత పనికి మాలిన వ్యక్తి అంటే, ఎంత చెత్త మాటలంటే, ఎన్ని సొల్లు కబుర్లంటే అంత దారుణంగా మీ కోపం రాదు. అంటే చంపిన వాళ్ళకి ఎంపీ సీటు, చచ్చిపోయిన బాధితులకి జైలు పరీక్ష. సునీతను మీరు చూశారు, చెల్లెలి, ఆ చెల్లెల పైన కేసులు పెట్టాడు. ఇంకో పక్క చంపిన అవినాష్ రెడ్డి, అతనికి ఎంపీ సీట్ ఇచ్చి వాళ్ళ నాన్న సాక్షిగా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇది కలియుగం అంటాడు. నేనైతే అంటున్నా, మా కర్మగాలి ఆ రోజు గాని ఇలాంటి వాళ్ళు వస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఆ కలియుగంలో నువ్వు పుట్టావు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి నువ్వు పుట్టావని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. నిన్న ఒక పని జరిగింది తమ్ముళ్ళు. నా పేరుతో ఒక లెటర్ రాసి సోషల్ మీడియాలో పెట్టారు ఫేక్ ఫెలోస్.